Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగు. ఈవినింగ్ మొత్తం షూట్ చేశాను అనమాట. మార్నింగ్ నుంచి నేను అసలు షూట్ చేయడం నాకు వీలవ్వలేదు. ఈ ఎండకి చాలా ఇబ్బంది పడిపోతున్నాము. అంటే హీట్ ఎక్కువైపోతుంది. దానివల్ల ఏంటంటే పిల్ల కూడా తిక్క తిక్కగా ఏడుస్తుంది ఎండకి తట్టుకోలేక. ఇంకా మధ్యాహ్నం అయితే మా వారు బయట నుంచి వస్తూ అయితే పుచ్చకాయ తెచ్చారు. చూడండి, కొంచెం కలర్ఫుల్గా లేదండి పుచ్చకాయ. అలాగే స్వీట్నెస్ కూడా పెద్దగా ఏమీ లేదు. కట్ చేసి ఇంకేం చేస్తాం, తెచ్చేసారు కదా, ఇంకా కోసి పెడుతున్నాను అనమాట. బాగానే ఉంటుంది, తిను తిను అని చెప్పాను, ఇంకా తింటోంది. అంటే బాడీ మరీ డిహైడ్రేట్ అయిపోతుంది కదా, ఇది కొంచెం వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ అవి పిల్లలకి ఎక్కువ పెట్టాలి కదా. ఇంకా అందులోనూ పుచ్చకాయ అయితే బాగుంటుంది. ఈ సీజనల్ ఫ్రూట్ కాబట్టి ఇప్పుడు దొరికేస్తున్నాయి, కానీ సీజనల్ ఫ్రూటే కదా ఇది. అందుకని ఇంకా పిల్లకైతే ఇప్పుడు ఎలాగోలా తిను తిను అంటే సరే తింటానని కట్ చేసి ఇమ్మంది పుచ్చకాయని. దీనికైతే పీసెస్ కింద అయితే నీట్గా కట్ చేసి ఇస్తున్నాను. వీడియో తీయడానికి కూడా అసలు ఇంట్రెస్టే రావట్లేదండి ఈ ఎండకి. ఉత్తి రోజుల్లో అయితే ఇంట్రెస్ట్ ఉండేది. ఈ ఎండకి ఏంటంటే వంటగదిలోంచి ఎప్పుడు వెళ్ళిపోదామా, ఎప్పుడు గదిలో కూర్చుందామా, వెళ్ళి ఫ్యాన్ కింద ఎప్పుడు ఉందామా అని ఉందనమాట. అంత హీట్ ఎక్కువైపోతుంది. అలా అయితే దాన్ని కట్ చేసి ఇచ్చేసాను. కట్ చేసి ఇచ్చేసాక అయితే పనస్తాన్లు ఇచ్చారనమాట ఒకళ్ళు, కవర్లో తెచ్చారు. ఇంకా అయితే పిల్లకి తినమని ఇచ్చాను, తర్వాత తింటానని చెప్పింది. ఇంకా దాన్ని తీసుకెళ్ళి అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇది యాక్చువల్గా బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకోవాలి, ఎందుకంటే ఇలా విడిగా పెట్టేసామంటే మళ్ళీ మొత్తం ఫ్రిడ్జ్ అంతా అదే వాసన వచ్చేస్తుంది కదా. ఇంకని అది ఆ పుచ్చకాయ ముక్కలు అయితే మిగతా అలా కట్ చేసి పెట్టేశాను. ఏదో ఒకటి చేస్తాను. ఇది మొన్న చూపించాను స్వీట్స్ చూసారా, మళ్ళీ ఇప్పుడు కూడా అలానే ఉన్నాయి. మేము ఇంట్లో అస్సలు స్వీట్స్ తినము, అస్సలు స్వీట్స్ అంటే అస్సలు ఇష్టం ఉండవు, అలానే ఉంటాయన్నమాట. ఇంకా చూడండి, ఇది పాపం తిక్కగా అలాగే ఉంది. బట్టలు అయితే ఉతికేసిన ఉంటే అవన్నీ తెచ్చి బయటకు వచ్చి మడత పెట్టేశాను. ఇంకా పక్కలు అయితే వేయాలి. వీక్లీ వన్స్ అయితే నేను బెడ్షీట్స్ మారుస్తానమాట. మార్చను అంటే ఇంకా అవే వాష్ చేసి వెంటనే వేసేస్తాను. ఈ లోపు ఇంకో దుప్పటి వేస్తాను పైన. ఇంకా అలా మళ్ళీ ఎక్కడ బట్టలు అక్కడ సర్దేయాలి. ఇంకైతే టీ తాగుతున్నాం అనమాట. నేను టీ ఎలా పెడతానంటే టీ పొడి అయితే తక్కువే వేస్తానండి, అంటే ఒక స్పూన్ టీ పొడే వేస్తాను. అలాగే ఎందుకంటే అంత టీ జస్ట్ టీ తాగామని పేరుకి తాగుతాం తప్ప టీ కంపల్సరీ తాగాలి అంటే ఒకసారి టేస్ట్ ఫ్లేవర్ అన్నీ దిగాలని ఉండదు. టీ టేస్ట్ వస్తే చాలా అనిపిస్తుంది, ఎందుకంటే అంత ఎక్కువ ఏమీ వాడకూడదు కదా, మళ్ళీ హెల్త్ ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని భయం అనమాట. అంటే టీ కాఫీ అవన్నీ అవాయిడ్ చేయమని చెప్తారు కదా, స్లో స్లోగా తగ్గించుకోవాలి ఇవన్నీ కూడాను. ఇప్పుడైతే ఇంకా ఫ్రెష్ అయిపోయాక ఇంకా మా వారు అన్నారు తీసుకెళ్ళి దింపుతానన్నారు మా వదిన వాళ్ళ ఇంట్లోను. ఇంకా అందుకని ఇంట్లో పనులన్నీ చేసుకుని గిన్నెలు అవి కొంచెం తోముకుని గదులన్నీ నీట్గా తుడిచేసుకుని ఇప్పుడైతే మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. పిల్లని అయితే స్నానం చేసి ఇంకా రెడీ చేస్తాను. ఇది ఇప్పుడే లేచింది కాబట్టి కొంచెం తిక్కగా ఉంది. నెక్స్ట్ అయితే ఇంకొంటి వచ్చేసాం అనమాట మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి. ఐస్ క్రీమ్స్ కొన్నారు పిల్లలకి వాళ్ళు, అంటే మా పవన్ వాళ్ళు కొన్నారనమాట దీనికి. ఇంకా ఐస్ క్రీమ్స్ అవి తింటోంది.
ఇది కొంచెం అలా తిక్కగానే ఉంది, తిన్న ఏడుస్తుంది. ఉత్తప్పుడు అయితే ఐస్ క్రీము ఐస్ క్రీము అని ఏడుస్తుంది, ఐస్ క్రీమ్ వాడి సౌండ్ వినిపిస్తేనే. కానీ ఇంకో తిక్కగా ఉండడం వల్ల అయితే తినట్లేదు. వాడేమో బతిమాలుతున్నాడు, తిను తిను అని బతిమాలుతున్నాడు అనమాట. ఇంకా అలా ఆడుకుంటున్నారు. నెక్స్ట్ అయితే మా వదిన వాళ్ళ ఇల్లు కూడా ఎలా ఉంటుందంటే మా అమ్మగారి ఇంటి దగ్గరే కొంచెం ఇంటిలాగే అనమాట. కొంచెం అంటే ముందంతా ఫ్రీగా పొలాలు అలా ఉంటాయి అనమాట. వెనకాలంతా పొలాలు, ముందంతానేమో వాతావరణం అది కొంచెం గ్రీనరీగా ఉంటుందన్నమాట. మా వదిన వాళ్ళది అదే చూపిస్తున్నాను. పైన అలా వెళ్తున్నాయి కొంగలు విని. ఇంకో వాడు ఏదో అన్నాడు దాన్ని, అందుకని ఏడుస్తుంది. వెళ్ళి వాళ్ళ అత్తతో చెప్తుంది కొట్టాడని నన్ను. వెళ్ళిపో లోపలికి అంటూ ఉంటే వెళ్ళట్లేదు, మళ్ళీ వచ్చి మళ్ళీ ఏడిపిస్తున్నాడు దాన్ని. మా వదినేమో ఏ ఆడవకాని కొంచెం ఏదో బుజ్జగించుతుంది అనమాట. చూడండి వీళ్ళు ఎలా గారం పెట్టేసుకుంటుందో వెళ్ళి. వీడు కొంచెం దాంతో ఎక్కువ అది ఆడుకుంటూ ఉంటాడు. దాన్ని ఎలాగోలా విసిగించాలి, దీన్ని ఎలాగోలా ఎత్తుకోవాలి, ఎలాగైనా దాన్ని ఎత్తేసుకోవాలని నేను అనుకుంటాడు అనమాట. ఇదేమో సరిగ్గా వెళ్ళదు. ఇంకా ఇంటికి వచ్చేసాక అయితే పిల్లకి అన్నం పెట్టేస్తున్నాను. ఒక 2 అవర్స్ ఉన్నవేమో అక్కడ ఉన్న అయిపోయాక వచ్చేసాక ఇంకా దీనికైతే ఇప్పుడు బెండకాయ ఫ్రై అది వేసి ఇంకా అన్నం పెట్టేస్తున్నాను అనమాట. తినేసాక ఇంకా పడుకుంటుంది. అప్పటికే నిద్ర వచ్చేస్తుందని ఏడుస్తుంది. అదంతా నా పొరపాటు అని తర్వాత అర్థమైంది నాకు, పడుకుంటానని ఏడిచింది అంతాను. ఇంకా మామూలుగా వాళ్ళ నాన్న ఏదో కొంచెం కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి అని చెప్తున్నారు నాతోటి. అంటే చాలు ఇంకా అయ్య బాబోయ్ వెళ్ళి ఇంకా కాలు పిసికిస్తుంది అనమాట. నేను పిసుకుతాను, నేను ఉన్నాను కదా, నేను ఉన్నాను కదా అంటుంది. ఇంకా పుచ్చకాయ ముక్కలు కొన్ని వదిలేసింది, పొద్దున్న కోసిచ్చిన మధ్యాహ్నం కోసిచ్చిన పుచ్చకాయ ముక్కలు కొన్ని వదిలేసింది. ఇంకా అవన్నీ తిను తిను అంటున్నానని ఇంకా ఎలాగో ఏడుస్తూ తింటుంది. ఇంక ఈ బొమ్మతో అయితే ఆడుకుంటుంది. బొమ్మతో చాలా బాగా ఆడుకుంటుందండి. బొమ్మతోనే ఉంటుంది రోజంతా సగం. ఇప్పుడైతే బొమ్మను చూడండి అంత అందంగా జోకొట్టి పడుకోబెడుతుందో, దాని కళ్ళు కూడా మూసేస్తుంది ఇది. ఇలాంటి చిన్నప్పుడు అన్నీ క్యూట్ మెమరీస్లో బాగుంటాయి కదా. ఎంత స్లోగా జోకొడుతుందో, గట్టిగా జోకొట్టంటే పాపం బొమ్మకి దెబ్బ తగులుతుంది అంటుంది. దాన్ని అలా చూస్తూ అలా స్లోగా జోకొడుతుంది. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఛానల్లో ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ అన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే సపోర్ట్ చేయండి. Thank you friends.